Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? బజార్లన్నీ సాయంకాలపు సందడితో చాలా కోలాహలంగా ఉన్నాయి. కిషోర్ డ్రైవ్ చేస్తున్న కారు ఆ సందడి మధ్యలోంచి మెల్లగా సాగిపోతోంది. త్వరగా పోనీ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. పేర్లతో సహా చూస్తే గాని సినిమా చూసినట్టు ఉండదు బాబూ, తొందర చేస్తూ హెచ్చరిస్తున్నట్టుగా అంది స్వర్ణ. కిషోర్ ఎడమ చేత్తో డ్రైవ్ చేస్తూ వాచి ఉన్న కుడి చెయ్యి స్వర్ణకి అభిముఖంగా చూపిస్తూ అన్నాడు. టైం ఎంతైందో చూడు, ఇప్పటికే ఆ సినిమా మొదలు పెట్టుంటారు. మనం ఈ ట్రాఫిక్ దాటి హాల్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకో పావు గంట అయినా పడుతుంది. స్వర్ణ ముఖంలో ఆశాభంగం తొంగి చూసింది. మరుక్షణమే అది చిరుకోపంగా మారింది. నేను చెబుతూనే ఉన్నాను, నువ్వే అమ్మతో మాట్లాడుతూ ఆలస్యం చేశావు. అదేమీ అర్జెంటు పని కాదుగా, రేపు మాట్లాడుకోకూడదా మీరు? సినిమా రేపు చూడకూడదు మనం, అది ఎక్కడికైనా పారిపోతుందా? ఈరోజు వెళ్ళాలి అనుకున్నాగా, అనుకున్నప్పుడు వెంటనే ఆ పని చేయకపోతే నాకు చిరాకు. వాయిదాల బేరం నాకు నచ్చదు. ఇప్పుడేం చేయటం? ఆంటీ దగ్గరైనా ఉండకుండా బయలుదేరి వచ్చేసాం. సినిమా కాకపోతే వెళ్ళటానికి మనకి ఇంకో చోటే లేదా? ఎక్కడికి వెళ్తాం? ఎగ్జిబిషన్ కానీ, శారీ షోస్ కానీ, ఆర్ట్ ప్రదర్శనలు కానీ ఏమీ జరగటం లేదుగా ఇప్పుడు. ఒక్క నిమిషం నువ్వు మాట్లాడకుండా చూస్తూ కూర్చో, నేను తీసుకెళ్తాను. స్వర్ణ ఎంతో ఇష్టంగా అతని మాటకు బద్దురాలైనట్టుగా వెనక్కు ఆనుకొని మౌనంగా కూర్చుంది. కిషోర్ కార్ను హిమాయత్ సాగర్ వైపు తిప్పాడు. అతను స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటే మధ్యలో ఆవు ఒకటి అడ్డంగా వచ్చింది. అబ్బబ్బా, రోడ్డు మీద మధ్యలో ఈ గేదెలు ఆవులు ఒకటి వెధవ న్యూసెన్స్, మహారాజుల్లా పడుకోనుంటాయి. అమెరికాలో ఆ రోడ్డు మీద డ్రైవ్ చేసి ఇక్కడ డ్రైవ్ చేయాలంటే చేతకాని వాళ్ళు కారు నడిపినట్టుగా తికమక పడాల్సి వస్తోంది. స్వర్ణ ఫారిన్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇండియాను చూస్తుంటే సిగ్గేస్తుంది. ఏ మనుషులు వీళ్ళు, నెలల తరబడి ఇంట్లోంచి బయటకు రాకుండా మగ్గుతూ గడుపుతూ ఉంటారు.
మగవాళ్ళకి ఇల్లు ఆఫీసు, ఆడవాళ్ళని చూస్తే పిల్లలు సంసారం. ఎప్పుడైనా ఇల్లు విడిచి బయటకు రావటం అంటూ జరిగితే ఏ సినిమాకో, ఊరు విడిచి వెళ్ళటం అంటే ఏ తిరుపతికో కాశీకో రామేశ్వరానికో. ఇవే వీళ్ళకి స్వర్గ సౌఖ్యాలు. రోడ్డు మీద నడుస్తున్న ఆ మనుషుల్ని చూడు, ఆ ముఖాల్లో ఏమాత్రమైన ఆరోగ్యం ఉందా? ఎంత దైన్యం, ఎంత దరిద్రం! చాచా, ఇంకో వంద సంవత్సరాలు పోయినా వీళ్ళిలాగే ఉంటారు, మారరు. స్వర్ణ ముఖం తిప్పి అతని వైపు చూసింది. అతను కంపరంగా అన్నాడు, వీళ్ళ బ్రతుకుల్లో గానుగెద్దుల్లా హుషారనేది ఉండనే ఉండదు. గానుగెద్దుల్లా జీవితం గడిపేస్తుంటారు. కిషోర్, నువ్వొక్కడివే కాదు, ఏదో నెపం మీద ఫారెన్ వెళ్ళి వచ్చిన మహానుభావులంతా ఏ ఒక్కరిద్దరో తప్ప ఇలా పోలిక తెచ్చి మన వాళ్ళని కించపరచటం నేను చాలాసార్లు విన్నాను. నన్ను అడిగితే ఇలా మాట్లాడే పెద్ద మనుషులందరినీ మెడలు పట్టి మన దేశం నుండి వెళ్ళగొట్టాలి. ఈ గడ్డ మీద అడుగు పెట్టనీయకూడదు. బాప్రే, ఎందుకని? లేకపోతే ఏమిటి నువ్వు చెప్పేది? నువ్వుండి వచ్చిన ఆ దేశంలో మాత్రం పేదరికం లేదా? వాళ్ళల్లో ఎవ్వరూ చాలీ చాలని జీతాలతో గడపటం లేదా? అక్కడంతా శాంతిగా, సుఖంగా, హుషారుగా, భూలోక స్వర్గంలాగా ఉంటుందంటావా? స్వర్ణ తీవ్రతకి అతను ఒక్క నిమిషం తెల్లబోయినా వెంటనే పకాలన నవ్వేశాడు. My God, నువ్వు ఈ పూట సినిమా చూడలేదనే కోపంతో ఉన్నట్టున్నావు. అదేం కాదు, నువ్వన్న మాటకి జవాబు చెప్పాను. రోడ్డు మీద ఎదురవుతున్న వారితో పాటు ఈ కారులో సుఖంగా వెళుతున్న మనల్ని కూడా గమనించు. మనం ఆనందంగా ఉత్సాహంగా లేమంటావా? ఎక్కువ మంది అలా ఉన్నమాట నిజమే, కానీ వాళ్ళని చూసి జాలిపడాలి అంతేకాని. Sorry madam, very very sorry. ఇంకెప్పుడు నీ ముందు ఇలా మాట్లాడను, సరేనా? స్వర్ణ చెయ్యెత్తి బుగ్గని తాకించుకుంటూ అన్నాడు. నా ముందే కాదు, నీ మనసులో కూడా నువ్వు ఇలా అనుకోకూడదు. సరే, నవ్వుతూ అన్నాడతను. కారు సిటీని వదిలి దూరంగా పరిగెడుతోంది. రివ్వున వీస్తున్న గాలికి ఎగిరిపడుతున్న పైటని భుజం కింద నుంచి లాక్కొని నొక్కిపట్టి బయటకు చూస్తున్న స్వర్ణకి దూరంగా గోల్కొండ కిల్లా కనిపించింది.
ఆ సాయంకాలపు నీరెండలో అతి పల్చటి తెరలా అప్పుడప్పుడే వచ్చి ఆవరించుకుంటున్న పొగమంచులో నుంచి చరిత్రలో ఒకనాటి వైభవానికి చిహ్నంగా వయసు ఉడిగినా శౌర్యం తగ్గని వృద్ధ సింహంలా శిథిలమైన గోడలతో ఠీవీగా నిలబడింది. స్వర్ణ దానివైపే చూస్తుంది. ఒకనాడు ఈ కోట ఎంత వైభవంగా వెలిగిందో!
ఎంతమంది జనం దానిలో సందడిగా బ్రతికారో, ఆనాడు రాజనర్తకీమణులు ఏ విధంగా నాట్యం చేసేవారో. కోటని పరీక్షగా చూస్తున్న స్వర్ణ కళ్ళు పరధ్యానంగా అయిపోయినాయి. పక్కన కిషోర్ ఉన్నాడనే ధ్యాసే పోయింది. మనసు హఠాత్తుగా వర్తమానపు తెరలను చీల్చుకుంటూ గతంలోకి విహంగంలా ఎగరసాగాయి. స్వర్ణ కళ్ల ముందు పాములా మెలికలు తిరుగుతున్న నున్నటి రోడ్డు రాజదర్బారుకు వెళ్లే రాజబాటలా కనిపించసాగింది. నిగనిగలాడుతూ అందంగా ఉన్న నల్లటి గుర్రాలు డెక్కలు చప్పుడు చేస్తూ పరిగెత్తుతూ తీసుకువెళుతున్న జగ్గీలో మజ్లిస్ తెరల మధ్య అతి మెత్తగా ఉన్న దిళ్లకి ఆనుకొని తను కూర్చున్నట్టుగా ఉంది. జగ్గీ వచ్చి కోట లోపల ఆగింది. ఎవరో అలవోకగా చేయందించి గుర్రపు జగ్గీలోంచి తను దిగటానికి సాయం చేస్తున్నారు. మగసిరి నిండిన ఆ చేతిని సున్నితంగా వదిలించుకొని తను ఎర్రటి తివాసీ పరిచి ఉన్న మెట్ల మీద నుంచి ఎక్కి ఎత్తైన వేదిక మీదకెళ్ళి నిలబడింది. తను రెండు చేతులు నడుం మీద ఆనించుకొని శిరస్సు వంచి సభికులకు సవినయంగా నమస్కారం చేస్తుంటే మిన్ను ముట్టేటట్టుగా కరతాళ ధ్వనులు వినిపించినాయి. అవి సద్దుమడగగానే మెల్లగా పక్క నుంచి మృదంగ ధ్వని ప్రారంభమైంది. దాని తాళానికి అనుగుణంగా ఎర్రటి పారాణి దిద్దిన పాదాలు కదలటం ప్రారంభించాయి. గజ్జెలు గల్లుమని శబ్దం చేస్తున్నాయి. తన కనుబొమ్మలు చేతివేళ్ల చివర్లు సున్నితంగా కదులుతూ చేయబోయే నాట్యానికి శ్రీకారం చుడుతున్నాయి. ఎదురుగా రకరకాల వస్త్రాధరణలతో మహాసముద్రంలా జనం. వారికి పైన అంతస్తులో సేవకులు వింజామర్లు వీస్తుండగా నవరత్న ఖచిత సింహాసనం మీద యువరాజు. స్వర్ణ శరీరం నాట్యంతో పాములా మెలికలు తిరుగుతోంది. నరనరాల్లోనూ ఏదో నవశక్తి, చెప్పలేని ఆనందం. నాట్యమే తను, తనే నాట్యంలా మారిపోయినటువంటి అద్భుతమైన భావన. కారు కుదుపుతో ఒక్కసారి ఆగింది. స్వర్ణ ముందుకు తూలి పడబోయి ఎలాగో అనుకొని సరిగ్గా కూర్చుంది. స్వర్ణ, ఏమిటా పరధ్యానం? మనం ఎక్కడికొచ్చామో చూడు అన్నాడు కిషోర్. స్వర్ణ చుట్టూ కలయి చూసింది. కారు హుస్సేన్ సాగర్ దగ్గరకొచ్చి ఆగింది. ఆ పరిసరాలు చూడగానే స్వర్ణ చేదు తిన్నట్టుగా ముఖం పెట్టింది. అబ్బా, ఇక్కడికా? ఈ రాళ్ళు రప్పలు ఎన్నోసార్లు ఇదివరకు చూసినవేగా అంది.
రాళ్ళు రప్పలా చాలా అన్యాయం. నువ్వు పక్కనుంటే అవే నాకు చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తున్నాయి. నీకలా కనిపించడం లేదంటే. అతని ముఖం చూసి స్వర్ణ పక్కున నవ్వింది. అతను కూడా నవ్వాడు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అతని కళ్ళు లాలనగా కాంక్షతో తన ముఖం మీదే నిలబట్టం చూసిన స్వర్ణ చప్పున చూపులు మరల్చుకుంది. దూరంగా హుస్సేన్ సాగర్ మీద నీరెండ పట్టంతో నీళ్లు కిలకిల్లాడుతూ ఉన్నట్టుగా తళతళా మెరుస్తున్నాయి. కిషోర్ స్వర్ణ చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. స్వర్ణ, నీతో ఇలా ఏకాంతంగా మాట్లాడాలని ఎన్నాళ్ల నుంచో ప్రయత్నం, తగ్గు స్వరంతో అన్నాడు.
ఇది మరీ బాగుంది. ప్రతిరోజు ఉదయం గంట, సాయంత్రం గంట, పడుకోబోయేటప్పుడు అరగంట మాట్లాడుతూనే ఉన్నావుగా. ఆ మాట్లాడుకోవటం వేరు స్వర్ణ. నిజం చెప్పు, నేను నీతో ఫోన్లో మాట్లాడేటప్పుడు ఆ చుట్టుపక్కల మీ అమ్మ కానీ నాన్న కానీ మీ పని మనిషి కానీ ఎవరో ఒకరు ఉంటారా లేదా? స్వర్ణ ఆలోచించింది. అవును నిజమే, కానీ నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. నాకన్నీ తెలుసు, నువ్వు మాట్లాడే ధోరణే చెప్తుంది. మీ అమ్మ అంత సులభంగా ఎవ్వర్నీ నమ్మదని నేనెప్పుడో గ్రహించాను. తల్లి ప్రస్తావన రాగానే స్వర్ణ కళ్ళు రెపరెపలాడాయి. అది నువ్వు వేరుగా భావించద్దు. నేనొక్కగానొక్క కూతుర్ని. అమ్మకి అహర్నిశలు నా గురించే ఆలోచన. అందుకే ఎంతో జాగ్రత్తగా ఉంటుంది అంది.
అది నిజమే, నేను కాదంటం లేదు. కానీ ఆలోచించు, పరాయి వ్యక్తిగా నా మీద మీ అమ్మకి నమ్మకం లేకపోవచ్చు, కానీ నీ మీద కూడా లేదా? ఇది నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా స్వర్ణ? నువ్వేమీ అనుకోనంటే ఒక్క మాట చెప్తాను.
ఏమిటది? నేనొచ్చిన ఈ ఏడాది నుంచి చూస్తున్నాను. నీవు ఎంతో కష్టపడి నీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ద్వారా సంపాదించిన డబ్బంతా మీ అమ్మ మీ స్థితికి మించి ఖర్చు పెడుతుంది. ఆవిడకి రాజకీయాలంటే ఉన్న పిచ్చి మూలంగా నీ డబ్బు దుబారా అయిపోతుంది. అది నాకు చాలా బాధగా ఉంది. అతని వైపు చూస్తున్న స్వర్ణ ఏదో చెప్పబోయింది. మళ్ళీ అంతలోనే విరమించుకున్నట్టుగా ఆగి తల తిప్పి రాళ్ల వైపు చూడసాగింది. స్వర్ణ, నువ్వు నా మాటలు పొరపాటుగా అర్థం చేసుకోవద్దు.
మీ అమ్మని కించపరచాలని కానీ, మీ ఇద్దరి మధ్య నేనేదో తలదూర్చి స్పర్ధ తీసుకురావాలని కానీ ఉద్దేశం కానే కాదు. నీ స్నేహితుడిగా ఈ ఏడాది నుంచి మన మధ్య పెరిగిన చనువుతో స్వతంత్రం తీసుకొని చెప్తున్నాను. లేదు కిషోర్, నేనెప్పుడూ అలా అనుకోను. నువ్విలా నిర్మొహమాటంగా అడిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నువ్వు కూడా ఒకటి ఆలోచించు. నేనమ్మకి ఒక్కగానొక్క పిల్లని. ఆవిడ పంచప్రాణాలు నా మీదనే ఉన్నాయి. ఇప్పుడొచ్చిన ఈ డబ్బు అనేది ఇంత క్రితం నేను సంపాదన అనేది ఎరగనప్పుడు అమ్మ నా కోసం ఎంత చేసింది, ఎంత ఖర్చు పెట్టింది. నగలు కానీ, చీరలు కానీ, సరదాలు కానీ, చివరికి భోజనం విషయంలో కూడా ముందు నాకు ఉంది లేంది చూసుకొని కానీ తన విషయం చూసుకునేది కాదు. నాకేదైనా కావాలంటే అమ్మ నాన్న తమ ఖర్చులు తగ్గించుకొని నాకు కావలసిన వస్తువు ఇచ్చేలా చేసేవారు. ఈ రోజున నేను నాట్యంలో ఇంత ప్రావీణ్యత సంపాదించానంటే అది కేవలం అమ్మ తీసుకున్న శ్రద్ధే కారణం. అమ్మ అంత కష్టపడి నాకు ఈ నాట్యమే నేర్పించకపోయినట్టయితే అసలు నాది అంటున్న ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చేది? నా కోసం ఇంత చేసిన అమ్మకి నా డబ్బు వాడుకునే అధికారం లేదా? నేనే ఆవిడ మనిషిని అయినప్పుడు నా డబ్బు ఆవిడది ఎందుకు కాదు? అది నిజమే స్వర్ణ, కాదంటం లేదు. కానీ ఆవిడ ఈ రాజకీయాల్లో దిగి. అతని మాట స్వర్ణ పూర్తి చేయనీయలేదు. అమ్మకి పాలిటిక్స్ అంటే పిచ్చి అన్నమాట నిజమే కిషోర్. ఉండని, ఆవిడ సరదా నేనెందుకు కాదనాలి? నేను మాత్రం ఈ డబ్బు ఏం చేసుకుంటాను? నన్ను పెంచి పెద్ద చేసి నా మీద ప్రాణాలు పెట్టుకున్న అమ్మకు కాకుండా ఎప్పుడో రాబోయే భర్త కోసం ఇప్పటి నుంచే ఇదంతా మూటగట్టి దాచాలంటావా? అమ్మతో దెబ్బలాడమంటావా? అది నాకు నచ్చదు. నా డబ్బు మీద ఆశ ఉన్న వ్యక్తిని నేను అసలు పెళ్లి చేసుకోను. స్వర్ణ చెప్పే ప్రతి మాటని శ్రద్ధగా వింటున్న కిషోర్ ఉలిక్కి పడ్డట్టుగా అయ్యాడు. స్వర్ణ మనసులో తల్లంటే ఉన్న గౌరవం, ఆరాధన అతనికి అర్థమైనాయి. ఈ విషయంలో స్వర్ణని తల్లికి వ్యతిరేకంగా మార్చటం అసంభవం అని తెలిసిపోయింది. స్వర్ణ అమాయకత్వానికి అతనికి ఆగ్రహం లాంటిదొచ్చింది. మీ అమ్మకి నీ మీద ఆపేక్ష లేదని నేను అంటం లేదు. కానీ ఆవిడ ప్రేమతో నీ చుట్టూ ఓ దుర్భేద్యమైన కోటగోడ కట్టేసింది. అది తెలుసుకోమంటున్నాను. మీ అమ్మ నీకు పెళ్లి చేయాలని ప్రయత్నిస్తున్నట్టు నటిస్తుందే తప్ప నిజంగా ఇప్పుడిప్పుడే చేయాలని లేదు.
ఎందుకో తెలుసా? నువ్వు ఆవిడ చేతిలో ఉన్న బంగారు బొమ్మవి. నిన్ను వదిలేస్తే ఆవిడ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలి. నీకు రాబోయే భర్త ఈ డబ్బు మీద అధికారం కావాలంటాడేమోనని భయం. నువ్వు ఆ భర్త మోజులో పడి ఆవిడని లక్ష్య పెట్టవేమోనని సంకోచం ఉంది ఆవిడకి. అతను ఆవేశంగా చెప్తున్న మాటల్ని కళ్ళు విప్పార్చుకొని చూస్తూ వింటోంది స్వర్ణ. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.